ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మీ ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా ఉండాలన్నా, ఐకమత్యంగా ఉండాలన్నా, కలిసిమెలిసి ఉండాలి అనన్నా తప్పనిసరిగా ఈ చిన్న పని నాన్న, మ్యాక్సిమం పీపుల్కి తెలిసింది, కానీ ఒక అమ్మగా తెలియజేస్తున్నాను. అది మీరు చేయాల్సిందల్లా అనంటే, ఎప్పుడైనా ఒక ఫంక్షన్ సందర్భంగా లేదా ఒక వివాహంలో అయినా బంధుమిత్రులు ఎక్కువ మంది కలుస్తుంటారు, సహజంగా ఎక్కువ మంది కలుస్తారు. అప్పుడు గ్రూప్ ఫోటో అనేటువంటిది ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఆ గ్రూప్ ఫోటోని తప్పనిసరిగా మీ హాల్లో, అంటే బయట నుంచి రాగానే కనిపించేటట్టు కాస్త మీ హాల్లో ఒక గ్రూప్ ఫోటో పెట్టండి. మూడు నాలుగు జనరేషన్స్ ఉన్నటువంటి ఉంటాయి నాన్న ఫొటోస్. వెనకటిలో అయితే తప్పనిసరిగా గ్రూప్ ఫొటోస్ అనేవి బాగా యథార్థంగా యాభై అరవై ఏళ్ల క్రితం కూడా గ్రూప్ ఫోటోలు బాగుండేవి, మ్యాక్సిమం అందరి ఇళ్లలో కూడా ఉంటూ ఉండేవి. ఇప్పుడు ఈ మొబైల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఎవరికి వాళ్ళు ఎవరికి ఇష్టమైతే వాళ్ళతో మాత్రమే ఫోటో దిగటం అలా చేస్తున్నారు. కానీ అలా కాదు, అందరూ కలిసి ఒక మూడు నాలుగు జనరేషన్స్ దిగేవాళ్ళు. ఆ కొంచెం చిన్నపిల్లలైతే కింద కూర్చోవటము, పెద్దవాళ్ళు పెద్ద చైర్స్లో కూర్చోవటం, వాళ్ళ వెనక నిలబడడం, ముందు ఒక రెండు రోల్స్ కింద కూర్చోవటం చాలా బాగుంటుంది. అలా అలా ఎప్పుడైనా సరే ఒక గుడ్ అకేషన్, ఒక సందర్భంగా ఒక వివాహ ముహూర్తం కావచ్చు, అలా ఎక్కడన్నా సరే బంధువులందరూ గనక కలిసి ఉంటే శ్రమ కష్టం అనుకోకుండా ఒక్కసారి ఒక మంచి ఫోటో దిగండి, అది మీ హాల్లో పెట్టించండి. అలా మీరు హాల్లో పెట్టించారు అంటే అందరూ కూడా యథార్థంగా, అంటే అప్పుడప్పుడు వాళ్ళని చూస్తుంటారు, గుర్తొస్తుంటుంది, దీనివల్ల ఆనందంగా ఉండగలుగుతారు నాన్న. ఎవరి మీదన్నా మీకు ఎప్పుడన్నా ఏదైనా కోపం అనిపించినా చూడగానే వాస్తవంగా ఆ కోపం అనేది కూడా ఉండదు, ఒక ఆనందం అనేది అనిపిస్తుంది. అందుకని గ్రూప్ ఫోటో అని అంటారు. గ్రూప్ ఫోటో అంటే ఓన్లీ మన ఫ్యామిలీ మెంబర్స్, మీ కుటుంబ సభ్యుల వరకే అనేది తప్పు. అందరూ ఉంటారు, బంధువులు బంధువు చాలా మంది కూడా ఒక యాభై అరవై మంది కలిసి దిగేవాడు వెనకట్లో. మాకు బాగా గుర్తు, చాలా గ్రూప్ ఫొటోస్ అనేవి మాత్రం చాలా బాగుండేవి, గోడకు తగిలించి. అంటే అన్ని జనరేషన్స్ అనేది ఒకసారి కాకపోతే ఒకసారి తలుచుకుంటూ ఉంటాము తప్పనిసరిగా. వాళ్ళని చూస్తూ ఉంటే రిలేషన్షిప్స్ అనేవి కూడా గుర్తొస్తుంటాయి. ఎవరైనా సరే వారి పిల్లలకి వీళ్ళని చూపిస్తుంటారు. ఇదిగో మా పెద్ద మేనమామ, మేనత్త, మా బాబాయిలు, పెదనాన్న, మా తా మా తాతయ్య, ఇలా అన్నీ కూడా అందరినీ కూడా చూపిస్తూ ఉంటాం మనం. వాళ్ళని ఒకసారి స్మరణ చేసుకున్నట్టు వాళ్ళ మనసులో మనం తలుచుకుంటూ ఉంటారు. ఇప్పుడు చిన్ననాటి అనుభూతులు, స్మృతులు అవి గుర్తొస్తుంటాయి నాన్న. వాస్తవంగా చిన్ననాటివి గుర్తొస్తూ ఉంటాయి, చాలా చాలా బాగుంటుంది. అందుకని తప్పనిసరిగా ఒక గ్రూప్ ఫోటో మాత్రం మీ ఇంట్లో హాల్లో ఒకటి ఉంచండి. అంతే తప్ప ఇటువైపు బంధువులతో ఒకటి, అటువైపు బంధువులతో ఒకటి అలా ఎప్పుడు కూడా ఉండదు, ఉండకూడదమ్మా. అందరిది కలిపి చక్కగా గ్రూప్ ఫోటో అనేది మాత్రం ఒకటి మెయింటైన్ చేయండి.